ఇంగ్లాండ్తో ఐదో టెస్టులో అద్భుత బౌలింగ్ ప్రదర్శన కనబరిచిన Mohammed Siraj ఫీల్డింగ్లో ఘోర తప్పిదం చేశాడు. దీంతో England dangerous batter Harry Brook out అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. అతను ఇచ్చిన సునాయస్ క్యాచ్ను అద్భుతంగా అందుకున్న సిరాజ్ సమన్వయం కోల్పోయి బౌండరీ లైన్ తొక్కేశాడు. బౌండరీ లైన్కి దగ్గరగా ఉన్నాననే విషయాన్ని మరిచి ఈ ఘోర తప్పిదం చేశాడు. దీంతో వికెట్ కావాల్సిన బంతి కాస్త సిక్సర్గా మారింది. ప్రసిద్ధ కృష్ణ వేసిన ఈ ఓవర్ తొలి బంతిని Harry Brook ఫైన్ లెగ్ దిశగా భారీ షాట్ ఆడాడు. అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న సిరాజ్ ఈ బంతిని అద్భుతంగా అందుకున్నప్పటికీ బ్యాలెన్స్ చేసుకోలేకపోయాడు. బౌండరీ లైన్ వద్ద క్యాచ్ అందుకున్న సిరాజ్ ఒక్క అడుగు వెనక్కి వేశాడు. ఆ అడుగు కాస్త బౌండరీ అవతల పడింది. దీంతో ఈ క్యాచ్ కాస్త సిక్సర్గా మారింది. అప్పటికే సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టిన బౌలర్ ప్రసిద్ధ కృష్ణ సిరాజ్ చేసిన పనికి తీవ్ర నిరాశకు గురయ్యాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో సిరాజ్పై టీమిండియా ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఈ అవకాశంతో Harry Brook చెలరేగి సెంచరీ బాదేశాడు. ఈ విషయాన్ని గ్రహించే కోచ్ గంభీర్ కూడా తీవ్ర అసహనానికి లోనయ్యాడు. తన చేతి వేళ్లతో కళ్ళును మూసుకుంటూ తన బాధను తెలియజేశాడు. దీనికి సంబంధించిన వీడియో కూడా నెట్టింట వైరల్గా మారింది. సిరాజ్ తప్పిదం చేసే సమయానికి బ్రూక్ కేవలం 19 రన్స్తో మాత్రమే ఆడుతున్నాడు. అతను బ్యాలెన్స్ చేసుకుని ఉంటే నాలుగో రోజే భారత్కు చారిత్రక విజయం దక్కేది. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ 224 పరుగులకి ఆలౌట్ అయింది. తర్వాత ఇంగ్లాండ్ 247 పరుగులు చేసింది. 23 పరుగుల లోటుతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ 396 పరుగుల భారీ స్కోర్ చేసింది. తర్వాత 374 పరుగుల భారీ టార్గెట్తో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ చివరి రోజు మరో 35 రన్స్ చేయాల్సి ఉండగా చేతిలో 4 వికెట్లున్నాయి.